Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ కిచెన్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకుని నేనైతే ఇప్పుడు మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను. ఒక 25 కాయలు తీసుకున్నాను, అంటే ఒక 3 కిలోల కాయలు తీసుకున్నాము. తీసుకొని శుభ్రంగా మంచిగా కడుక్కొని వాటర్ లేకుండా వాటిని తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత చూసారా, ఒక్క ఇట్లనే ఏమంటారు, పిక్కలతోనే పెట్టడం జరుగుతుంది. పిక్క మామిడికాయలు వీటిని ఒక చాక్ తీసుకొని ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. దీన్ని ఏమంటారు, చెక్క మీద పెట్టి అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మా పిన్ అయితే మంచిగా కట్ చేస్తుంది, అన్నిటిని కట్ చేసి ఇస్తుంది. నాకైతే అలా కట్ చేయడం రాదనుకోండి. అన్నీ మంచిగా కట్ చేసుకొని లోపల జీడి ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని వాటర్ తగల వద్దు పచ్చడి పెడితే. ఆ విధంగా అన్నిటిని ఇలానే కట్ చేసుకోవాలి. మొత్తం ఒక 25 కాయలు ఇలా కట్ చేసుకున్నాము మేమైతే. చూసారా, మా అత్తమ్మ జీడి తీసేస్తుంది. మొత్తము తీసేస్తూ ఇలా ఒక్కొక్కటిగా కట్ చేస్తున్నారు. ఇలా కట్ చేసిన వాటిని మొత్తంగా జమ చేసుకుందాము వీటిని. ఇంకా అసలు మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉన్నది చెప్పండి. అసలు మామిడికాయ ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా పెట్టాల్సిందే. అసలు మామిడికాయ పచ్చడి అంటూ తినని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి అయితే. ఇప్పుడు చూద్దాము ఆవాలు. ఆవాలైతే ఒక అర్ధపావు ఆవాలు మంచిగా వేయించుకున్నాను. దూరగా వేయించుకోవాలి ఆవాలు ప్లస్ మెంతులు, జీలకర్ర. మెంతులు కొన్ని తీసుకోవాలి, జీలకర్ర కొన్ని ఒక స్పూను, ఇవి ఒక స్పూన్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేడి చేశాను. ఆయిల్లో ఆవాలు, కొన్ని మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. అలా చల్లారబెట్టుకుంటేనే పచ్చడి అనేది ఆగుతుంది. అందుకోసమని మనం నూనెనైతే చాలా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు 3 కిలోల మామిడికాయలు జోక్కొని పెట్టుకున్నాము. ఇందులో అయితే ఏమేమి కలపాలో చూద్దాము. వెల్లుల్లి ఒక పావు కిలో వెల్లుల్లిని మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆవాలను కూడా పొడిలాగా చేసుకోవాలి. జీలకర్ర పొడి, మెంతి పొడి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ అయితే 1 కిలో తీసుకున్నాము. 3 కిలోలకు 1 కిలో నూనె తీసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమనే 3 కిలోలకు 3.25 కిలోల కల్లుప్పు వేసుకోవాలి. వీళ్ళైతే చాలా బాగా రెడీ చేస్తున్నారు కదా. కల్లుప్పు చూడండి, అంటే దొడ్డుప్పు లావుగా ఉంటుంది కదా ఆ ఉప్పు. అసలు ఒకప్పుడైతే ఇదే ఉప్పు మనము కూరలలో వాడుకునే వాళ్ళము ఎక్కువ శాతము. ఇది బాగుంటుంది టేస్ట్. ఇదంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి. జీలకర్ర పొడి, మెంతి పొడి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆవ పొడి అయితే ఒక అర్ధపావు. ఇవన్నీ మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందాము. ఇది వేయడం వల్లనే మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది, ఆవకాయ పెట్టిన ఫీలింగ్ కూడా వస్తుంది మనకు. ఇప్పుడు ఏంటంటే ఎల్లుల్లిని మిక్సీ పట్టాము. మిక్సీ పట్టి ఈ విధంగా అంతా కలిసేటట్టుగా కలుపుకుందాము. ఇలా కలిసేటట్టు కలుపుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. కొన్ని ఎల్లిపాయలు అయితే పక్కన పెట్టుకున్నాము, తర్వాత లాస్ట్కి వేసుకోవాలి అవి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కలుపుతుందో మా అత్తమ్మ. ఆ విధంగా కలుపుకోవాలి. మేమైతే ఇవి అనుకోకుండా పెట్టాము అసలు మామిడికాయలు. మా పిన్ని ఫోన్ చేసి నేను మామిడికాయలు తెస్తున్నానని చెప్పింది, వెంటనే తెచ్చేసింది. ఇలా పెట్టేసుకున్నాము మేమైతే. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకున్నాము అన్నీ. ఇలా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే కారము ఒక 2.5 గ్లాసుల కారము, అంటే 2 గ్లాసులు, తర్వాత ఒక హాఫ్ గ్లాస్ పోస్తే సరిపోతుంది. మరి ఘాటు ఘాటుగా చాలా బాగుండాలి కదా పచ్చడి ఊరేసరికి, అది కరెక్ట్గా అవుతుంది. అంటే ఇందులో ఉప్పు కలపలేదు మనము, కారంలో ఉప్పు కలపని కారపొడి అలా కలిపేసుకోవాలి. ఓన్లీ పట్టించింది మేమైతే పట్టించాము కారపొడిని, న్యాచురల్ కారపొడి బాగుంటుంది. అందుకోసమనే మేము ఈ కారపొడి వేస్తున్నాము. మీరు ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు, న్యాచురల్గా ఉండాలని మేము ఇలా వేసాము. కారపొడి కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిపిన తర్వాత మనం ఆయిల్ అయితే చల్లారింది అనుకుంటున్నాను, చల్లారింది కావచ్చు. ఇవన్నీ కలిపిన తర్వాత ఇంకా కారం పడదేమని చూస్తున్నారు చూసారా, హాఫ్ గ్లాసు వస్తున్నారు అన్నట్టు, ఒక 2.5 గ్లాసులు అలా పోసి కలుపుతున్నారు. మా పక్కింటి ఆంటీ కూడా హెల్ప్ చేస్తుంది. వాళ్ళు బాగా పచ్చడి పెట్టుకున్నారట ఎక్కువగా, అందుకోసమనే మా అత్తమ్మ తనని అడిగి పెడుతుంది పచ్చడి. ఇప్పుడు వెరీ టేస్టీ పచ్చడి, వావ్, చూస్తేనే నోరూరిపోతుంది. అప్పటికప్పుడు కూడా వేసుకొని తినచ్చు మామిడికాయ పచ్చడి. పెట్టిన వెంటనే వేసుకొని కూడా తింటారు కొంతమంది. ఇప్పుడైతే నూనె పోస్తున్నాము. నూనె అయితే 1 కిలో, 3 కిలోలకు 1 కిలో నూనె. అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఆవాలు ఎక్కువ వేసుకోవాలి, మెంతులు జీలకర్ర కొంచెం తక్కువగా వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ అట్లా వేసుకోవాలి. వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో ఏం వేస్తాం, ఎల్లిపాయలు వేసుకొని ఎల్లిపాయలు లాస్ట్కి వేయాలి. అవి నూనె అనేది ఎసరు రావాలి, అప్పుడు అవి ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడైతేనే మనకేంటంటే మాడకుండా ఉంటాయి, ఎల్లిపాయలు మాడకుండా ఉంటాయి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎలా కలుపుతున్నారో? గరిటెతోటి కలిపితే మంచిగా కలవదని ఇలా కలుపుతున్నారు. అసలు తెలంగాణ అసలు పచ్చడి అంటేనే మ్యాంగో పచ్చడి కదా, దీన్ని ఆవకాయ పచ్చడి అని కూడా అంటారు. హెల్త్ కూడా చాలా మంచిది తినడం వల్ల. అసలు పచ్చళ్ళు తినద్దు అంటారు కానీ పచ్చడి తినని వాళ్ళు ఎవరు ఉండరు. అంత బాగా టేస్టీగా రుచిగా ఉంటుంది. మేమైతే ఉప్మా, మార్నింగ్ ఉప్మా చేసినామంటే పచ్చడి వేసుకోవాల్సిందే. ఆ విధంగా పచ్చడి తింటుంటాము. పచ్చడి లేకుంటే మరీ కొనుక్కొచ్చుకొని మరీ వేసుకుంటాము, అంత బాగా తింటాము. దీన్ని ఇప్పుడైతే ఒక డబ్బాలోకి తీసుకుందాము. డబ్బా లేకుంటే జాడిలోకి తీసుకొని పెట్టేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఈ పచ్చళ్ళు అనేవి చాలా రకాలుగా చేసుకుంటారు అసలు. మేమైతే ఈ విధంగా చేస్తాము. ఇప్పుడు ఆవకాయ పచ్చడి రియల్గా అయితే ఇలా చేసుకుంటారు కొంతమంది. ఏంటి అల్లం పచ్చడి అని ఏమో ఏమో రకరకాలుగా చేస్తుంటారు మ్యాంగో పచ్చడిని.
చూసారా, ఇప్పుడు ఒక డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాము. వేసుకొని ఇప్పుడు కల్లుప్పు వేసాము కదా, అది తెల్లారేసరికి కరిగిపోతుంది. ఇప్పుడైతే ఉప్పు కలవదు, మొత్తం ఒక డబ్బాలోకి వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఉప్పు కలవదు. ఈ కలిసేంత వరకు కొంచెం కలపాలి, మళ్ళీ మార్నింగు కలపాలి. ఇది ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మనము మార్నింగ్ అయితే ఒక డబ్బాలోకి, ఒక చిన్న డబ్బాలోకి తీసుకొని వేసేసుకుందాము. ఇప్పుడైతే ఈ డబ్బాలో పెట్టేసుకున్నాము. మార్నింగ్ కొంచెం కొంచెంగా తీసుకొని వేరే డబ్బాలో వేసుకుంటారు, అలా వేసుకొని తింటుంటారు. దీనికి వాటర్ తగలనీయకూడదు, వాటర్ లేని చోట పెట్టాలి పచ్చడి, అప్పుడైతేనే ఆగుతుంది. అలా 2-3 రోజులకు ఒకసారి కలుపుతూ ఉండాలి, అప్పుడైతేనే పచ్చడి ఆగుతుంది. మనం కలపలేదనుకోండి అది ఎక్కువ శాతం నిల్వ ఉండదు. మంచిగా పొడి గరిటెతోని కలుపుకోవాలి, అప్పుడైతేనే నిల్వ ఉంటుంది. వావ్, పచ్చడి పెట్టేసుకున్నాము. ఎలా అయితేంది, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి. మీకు ఎంతమందికి పచ్చడి నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది ఈ పచ్చడి. ఇట్లా మూత పెట్టేసుకోవాలి, దీని మీద మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆరనిస్తున్నాము. దీనిపైన అయితే మూత.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.